Hi friends, my name is Ytm Reddy. మీరు చూస్తున్నారు Ytm Reddy farming channel. Friends, ఈరోజు మన వీడియో వచ్చేసి మీ అందరూ ఆల్రెడీ చూసే ఉంటారు తమ్మునిల్లో. కొత్తగా ఫామ్ పెట్టాలి, పందెం కోళ్ళ ఫామ్. వేరే వేరే కోళ్ళ గురించి కాదు నేను చెప్పేది, ఓన్లీ పందెం కోళ్ళు, పందెం కోళ్ళ బ్రీడింగు, లేదంటే ఏ విధంగా స్టార్ట్ చేయాలి ఏంటి అనేది చాలా సింపుల్లో అందరికీ అర్థమయ్యే విధంగా, తిప్పి తిప్పి చెప్పకుండా చాలా సింపుల్గా అందరికీ అర్థమయ్యేలాగా వివరించడానికి నేను ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ యువత మ్యాక్సిమం కొత్తగా ఫామ్ పెట్టాలనుకునేది ఎవరంటే కొత్తగా ఈ ఫీల్డ్లోకి వచ్చే యువకులు, జాబ్ హోల్డర్సు మ్యాక్సిమం వాళ్ళే వస్తూ ఉంటారు. ఇంతవరకు కోళ్ళ గురించి తెలియని వాళ్ళైనా సరే ఫామ్ స్టార్ట్ చేయాలంటే వాళ్ళకి ఫస్ట్ కావాల్సింది ఏంటి, అసలు ఏ విధమైంది అనేది మనం ఈ వీడియోలో ఒక్కొక్క పాయింట్ కూడా చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే నేను ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ మీరు తమ్నైల్లో చదివే ఉంటారు, యువత మొత్తం ఈ ఫీల్డ్లోకి రావాలని కోరుకునే మొదటి వ్యక్తిని నేనే. యువత మొత్తం రావాలని కోరుకుంటున్నాను, కానీ యువత రావాలి, వచ్చిన తర్వాత దానికి ఫామ్ స్టార్ట్ చేయాలంటే చాలా టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి. దీంట్లోకి రావాలి అంటే మాత్రం టర్మ్స్ అండ్ కండిషన్స్ అప్లై అవుతాయి ప్రతి ఒక్కరికి కూడా. ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటి అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఆ టర్మ్స్ అండ్ కండిషన్లో ఫస్ట్ పాయింట్ ఆల్రెడీ మీకు వీడియోలో స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి. టైంతో పాటు ఇంట్రెస్ట్. మీకు కోళ్ళ మీద ఫస్ట్ ఇంట్రెస్ట్ ఉండాలి. ఇంట్రెస్ట్ ఉంది, నేను ప్రతి ఒక్కటి, నాకు కోళ్ళు అంటే చాలా ఇష్టం, కోళ్ళను నేను చాలా నీట్గా చాలా లవ్లీగా పెంచుకుంటాను అని చెప్పేసి కోళ్ళ మీద మోజు ఉండాలి. అదొక ఇంట్రెస్ట్ అనమాట. అది మ్యాక్సిమం ఈ ఫీల్డ్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ కోళ్ళ మీద పిచ్చి ఉండాలి. ఆ పిచ్చి ఉంటేనే ఈ ఫీల్డ్లోకి రావాలి. నా వార్డింగ్ అర్థమవుతుంది కదా, కోళ్ళ మీద పిచ్చి ఉండాలి. దాని తర్వాత మీకు సఫిషియంట్ టైం ఉండాలి. అర్థమైంది కదా? టైం లేనిదే మనం ఏం చేయలేము. మనం ఈ ఫీల్డ్లోకి రావాలి అంటే ఫస్ట్ టైం ఉండాల్సిందే. నేను ఎక్కడో హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నాను, నేను ఇంటికాడ ఫామ్ నడుపుకుంటాను అంటే మాత్రం కుదరదు. మీరు ఫామ్ పెట్టాలి అనుకుంటే మీరు ఎవ్రీడే మీ ఫామ్లో మీరిద్దరు ముగ్గురిని పని వాళ్ళని పెట్టుకున్నా, లేదంటే మీరు నలుగురిని పెట్టుకున్నా, ఐదుగురిని పెట్టుకున్నా, ఎంతమందినైనా పెట్టుకోండి, మీరు లేనిదే పని అనేది జరగదు, అందులో డౌట్ లేదు.
మీరు కొత్తగా ఫామ్ పెడుతున్నారు అంటే మాత్రం మీరు ఉండేలాగా చూసుకోండి. నా వైపు నుంచి చాలా ముఖ్యమైన సజెషన్. మీరు లేకపోతే ఏం జరిగిద్ది ఏంటనేది మీకు తెలుసు, కానీ మళ్ళీ ఇంకొకసారి చెప్తాను. మీరు ఎక్కడైనా చూసుకోండి, ఇది ఒక ఫామ్, మన ఫామ్ గురించే కాదు, ఏ ఫీల్డ్లోనైనా సరే, ఉద్యోగం చేసే వాళ్ళైనా సరే, లేదంటే ఇంకేదన్నా జీతాలకు ఉండే వాళ్ళైనా, ఇంకెక్కడైనా సరే, ఏ ఉద్యోగమైనా సరే మెయిన్ హెడ్ ఉన్నప్పుడు పని ఎలా ఉంటుంది, లేకపోతే పని ఎలా ఉంటుంది, ఒకసారి మీరు పనిచేసే కాడే చూసుకుని చూడండి, ఒకసారి ఆలోచించి చూడండి, తేడా అనేది మీకే అర్థమవుతుంది. మీరుంటే అందులో మీరు ఇనీషియల్గా స్టార్ట్ చేస్తున్నారు, మీరు లేకుండా ఉన్నారంటే సగం జరిగి జరక్క మీరు సక్సెస్ కావడానికి ఆపర్చునిటీస్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. మీరు లేకుండా మాత్రం ఫామ్ స్టార్ట్ చేయొద్దు. మీరు ఉదయం సాయంత్రం అయినా సరే వెళ్ళి మీ ఫామ్లో ఏం జరుగుతుంది ఏంటి అనేది సఫిషియెంట్గా చూసుకునేలాగా చూసుకోండి. మీరు దగ్గరుండి చూసుకోవాలా. ఇది నా first suggestion. Okay friends, okay first point అయిపోయింది. ఇంకా సెకండ్ పాయింట్, రెండో పాయింట్ అనమాట. రెండో పాయింట్ టర్మ్స్ అండ్ కండిషన్స్లోకి వస్తే ఇన్వెస్ట్మెంట్ అండ్ షెడ్. మన దగ్గర టైం ఉంది సఫిషియెంట్, మనం ఇంటి దగ్గరే ఉండి చూసుకుందాం, ప్లస్ మనకి ఇంట్రెస్ట్ ఉంది. ఓకే, దాని తర్వాత మనకు వచ్చేది ఫస్ట్ మనం ఇక స్టార్ట్ చేయాలి అంటే కావాల్సింది అకామిడేషన్, షెడ్ అనమాట. మనం ప్రారంభించడానికి షెడ్కి ఎంత ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి. కొంతమంది అయితే నేను పర్సనల్గా చూశాను, నేను కూడా తప్పు చేశాను, లక్షల్లో వేసేస్తారు షెడ్లు మంచి దిట్టంగా. ఇంకేందంటే ఇక ఆ షెడ్లకి ఎంత పెట్టేస్తారంటే లక్షల్లో పెట్టేయడం చాలా సర్వసాధారణం అయిపోయింది. అది మాత్రం అసలు ఎట్టి పరిస్థితుల్లో ఈ కోళ్ళ ఫీల్డ్లో అంత ఇన్వెస్ట్మెంట్ షెడ్ల మీద అస్సలు చేయకూడదు. షెడ్ల విషయంలో మహా అయితే 15 లేదంటే 20,000 లోపు షెడ్ అయిపోవాలా, కంప్లీట్ అన్నీ అయిపోవాలా. షెడ్ అంటే మీరేదో భారీగా వేసేసి పెద్ద పెద్ద మకాంలు వేసేసి ఇలా చేయాల్సిన అవసరం లేదు. వానకి, గాలికి, ఎండకి జస్ట్ గాలి మనం తర్వాత ఆలోచిద్దాం. నేను ఇయ్యొద్దని ఇప్పుడు చెప్పానంటే ఎప్పటికి ఇయ్యొద్దని కాదు, మనం పుంజుకోవాలా ఫస్ట్, మనం నిలబడాలి ఈ ఫీల్డ్లో. నిలబడిన తర్వాత మనం ఏంది, మనం ఈ ఫీల్డ్లో సక్సెస్ అయిపోయాము, మనకి ఇంకా తిరుగులేదు అంటే మీరు విచ్చలవిడిగా పెద్ద పెద్ద ఏంది ఇంకా నేను చెప్తాను, ఒక 5 ఎకరాలు వేసుకోండి. మీరు నిలబడిన దాకా, మీరు స్ట్రాంగ్ అయిన దాకా మీరు స్ట్రాంగ్ పొజిషన్లోకి వచ్చిందాకా, ఈ ఫీల్డ్లో మీకంటూ ఒక పేరు వచ్చిందాకా మాత్రం మీరు షెడ్లు అనేది చాలా లో కాస్ట్లో నిర్మించుకోండి. మీరు ఇన్వెస్ట్మెంట్ అనేది మనం సరుకు తెచ్చుకోవడంలో చేయాలా, మనం డెవలప్మెంట్లో చేయాలా. ఫాము షెడ్లలో లక్షల లక్షలు ఖర్చు పెట్టొద్దు. ఓకే, ఇది నా సెకండ్ పాయింట్. ఓకే, ఇక మనం మన బడ్జెట్లోనే షెడ్లు నిర్మించేసాం, అన్నీ అయిపోయినాయి. ఇంకా స్టార్ట్ చేయాలి ఫామ్ని. మనం ఎక్కడి నుంచి ప్రారంభించాలి, అసలు ఏం చేయాలి? మన ఫామ్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ బ్రీడింగ్ యూనిట్ పెట్టుకుందామా, లేదంటే గుడ్లు తెచ్చి, అంటే ఒక కొంతమంది ఏంటంటే ఎక్కువ మోతాదులో గుడ్లు తెచ్చేసి పొదిగించి పిల్లల్ని చేపించి స్టార్ట్ చేద్దాం అనుకుంటారు. అలా చేద్దామా, లేదంటే పందానికి పనికొచ్చే పుంజుల్ని నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే సంక్రాంతికి పనికొచ్చే పుంజుల్ని కొనుక్కొచ్చేసి మనం వాటిని తయారు చేసి అమ్ముకుందామా, లేదంటే పటాలను తెచ్చుకుందామా అని చెప్పేసి అసలు వీటిలో ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి అనేది దీంట్లో కూడా చాలా సెన్సిటివ్ అనమాట. ఇందులో కూడా మనం మనకి ఏది అనుకూలంగా ఉండిద్ది అని చూసేసి ఎంచుకోవాలా. నేను దీని గురించి కూడా ఒక్కొక్క దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ మనం బ్రీడింగ్ యూనిట్ పెట్టుకోవాలా వద్దా, దీని గురించి అయితే తెలుసుకుందాం. ఏంటంటే మనం ఫామ్ స్టార్టింగ్లో బ్రీడింగ్ యూనిట్ అనేది నా వైపు నుంచి అయితే సజెషన్ కాదు. బ్రీడింగ్ యూనిట్లు పెట్టి మనం గుడ్లు నమ్ముదాం, లేదంటే పిల్లల్ని నమ్ముదాం. ఏం చేస్తామంటే దీంట్లో మనం మన వైపు నుంచి ఇన్వెస్ట్మెంట్ అయితే 2 లక్షలనో లేదంటే 3 లక్షలనో పెట్టుకుంటాం. అందులో మనం వెళ్ళి బ్రీడర్లు కొనుక్కురావాలా, అందులో పెట్టలను కొనుక్కురావాలా. మనం ఇక ఈ బ్రీడర్ని పెట్టలని కొనే దాంట్లో ఏంటంటే చాలా జిమ్మిక్కులు ఉంటాయి. పెద్ద పెద్ద ఫాములకి వెళ్ళి బాగా మంచి బ్రీడర్ని కొనాలంటే మీరు 1,00,000 పెట్టాలా, ఒక్కొక్క పెట్టను కొనాలంటే 25,000 పెట్టాలా. నా వైపు నుంచి అయితే ఇలాగా ఇదనేది కరెక్ట్ వే కాదు. బ్రీడింగ్ యూనిట్ పెట్టేసి పిల్లల్ని అమ్ముదాం, గుడ్లు అమ్ముదాం అంటే ఇది కరెక్ట్ వే కాదు. మనం ఫామ్ స్టార్ట్ చేసేటప్పుడు బ్రీడింగ్ యూనిట్ పెడదాం, కానీ ఇప్పుడు కాదు, దానికి కొంచెం టైం ఉంది. ఒక్క సంవత్సరం మనం ఫామ్ స్టార్ట్ చేసిన తర్వాత ఒక్క సంవత్సరం తర్వాత ఆటోమేటిక్గా మన దగ్గర బ్రీడింగ్ యూనిట్ అనేది దాని అంతటా అదే ప్రిపేర్ అయిపోద్ది. అది ఎలా అనేది నేను లాస్ట్లో చెప్తాను. వీడియో లాస్ట్లో మీకు బ్రీడింగ్ యూనిట్ ఎలా పెట్టాలి ఏంటి అనేది నేను లాస్ట్లో చెప్తాను. కానీ ఇనిషియల్లో బ్రీడింగ్ యూనిట్ మాత్రం మనకి సక్సెస్ఫుల్ కాదు.
ఓకే ఫ్రెండ్స్, బ్రీడింగ్ యూనిట్ జోలికి ఫస్ట్లో ఇనీషియల్గా స్టార్ట్ చేసేవాళ్ళు బ్రీడింగ్ యూనిట్ జోలికి వెళ్ళొద్దు. బ్రీడింగ్ యూనిట్కి వెళ్ళామంటే మన చేతుల్లో ఉన్న డబ్బులు మొత్తం ఎత్తుకొచ్చి మనం బ్రీడర్లు కొనటంలో, పెట్టలను సెలెక్ట్ చేసుకుని పెట్టలను కొనటంలో ఇన్వెస్ట్మెంట్ అయిపోద్ది, మన చేతులు ఖాళీ అయిపోతాయి. దాంట్లో మనకు వచ్చే ఇన్కమ్ ఏమీ ఉండదు. ఇప్పుడు ఆ గుడ్లు పెడతాయిగా, గుడ్లు అమ్ముదామంటే మనం ఫామ్లో పెట్టుకున్నాం చూసారా జీతానికి మనుషుల్ని, ఆ మనుషులకి కూడా మనం ఆ మనుషులకు కూడా ఇచ్చేంత సంపాదించలేం దీంట్లో ఫస్ట్ బ్రీడింగ్ యూనిట్ స్టార్ట్ చేసామంటే. కనుక ఈ బ్రీడింగ్ యూనిట్ అనేది నా వైపు నుంచి ఇనీషియల్లో లాకీ కాదు, కాబట్టి బ్రీడింగ్ యూనిట్ జోలికి వెళ్ళొద్దు. ఓకే ఫ్రెండ్స్, ఇంకో పాయింట్ వచ్చేసి గుడ్లు లేదంటే పిల్లలు. కొంతమంది ఏంటంటే ఎక్కువ మోతాదులో గుడ్లను తెచ్చేసి పొదిగిచ్చి మనం ఆ పిల్లలతో స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి ఐడియాలో ఉంటారు. చాలా కరెక్ట్ కాదు అది, అసలు బ్లండర్ మిస్టేక్. ఎట్టి పరిస్థితుల్లో అలాంటి పనులు అనేవి వద్దు. ఇనీషియల్గా స్టార్ట్ చేసేటప్పుడు ఇలా గుడ్లతో కానీ లేదంటే పిల్లలతో కానీ, పిల్లల్ని ఒక బల్క్లో ఒక 1000 పిల్లల్ని లేదంటే 500 పిల్లల్ని లేదంటే 200 పిల్లల్ని ఎత్తుకొచ్చేసేసి మనం స్టార్ట్ చేద్దాం అనుకుంటాం కూడా, అది కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే మన దగ్గర ఇనీషియల్గా స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి మనం పిల్లలు పెంచే స్టామినా అంటే ఏంటంటే ఏమంటారు, పిల్లల్ని ఎలా చూసుకోవాలా, ప్రతి ఒక్క పిల్లకి ఏ వ్యాక్సిన్ ఇవ్వాలా ఏంటి అనేది మనకు అంత ఎక్స్పీరియన్స్ ఉండదు. కనుక వాటిని ఎత్తుకొచ్చినా కూడా మోర్టాలిటీ అనేది ఎక్కువైపోతుంది. మన దగ్గర అవి పిల్లలు అనేవి నిలబడలేవు, మన దగ్గర ఎక్కువ బతకవు. కాబట్టి ఈ 2000 కూడా కరెక్ట్ కాదు. కనుక ఈ 2000 కూడా మన వాళ్ళు చూస్ చేసుకోవద్దు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి పుంజులను, అంటే పందానికి తయారు చేసిన పుంజులను తెచ్చి మనం ఫామ్ స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి అనుకోవడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే పందానికి తయారు చేస్తున్న పుంజులు ఏంటంటే ఒక్కొక్కటి వచ్చేసి 30,000, 40,000, 25,000. ఏంటంటే ఒక్కొక్కటి ఏది చూసుకున్నా కూడా మనం పందానికి రెడీగా ఉన్న పుంజులు ఏవైనా సరే 25,000కు పైనే మంచివి కావాలంటే. వాటిలో మనం 25,000కు తెచ్చి మనం ఒకవేళ వాటిని బాగా మేపి అమ్మాలన్నా కూడా మహా అయితే నువ్వు 4-5 నెలలు మేపితే 25,000 తెచ్చిన దాన్ని 30,000కు అమ్మగలవు, లేదంటే 30,000 తెచ్చిన దానికి 33,000కు అమ్మగలవు. 40,000కు తెస్తే ఇంకా దాన్ని నువ్వు ఎంత అమ్మాలి అసలు? కాబట్టి దాంట్లో కూడా మనకి ఇన్కమ్ అనేది ఉండదు. మనం ఎక్కడ చూసుకోవాలంటే మనకి ఇన్కమ్ సోర్స్ అనేది ఎక్కువ ఉండాలి.
అలాంటి వేలో అయితేనే మనం ఫస్ట్లో ఇనీషియల్లో ఫామ్ అనేది సక్సెస్ అవుతుందన్నమాట. అలా కాకుండా ఇలా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసేసి మనం ఫామ్ సక్సెస్ చేయాలంటే చేయలేము. కనుక ఇది కూడా మనకి ఒకసారి 85% 85% కరెక్ట్ వే కాదనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ అండ్ లాస్ట్ వచ్చేసి పట్టాలను తెచ్చి తయారు చేసి సేల్ చేయడం. మన ఎక్స్పీరియన్స్ ప్రకారం, నేను చూసిన దాని ప్రకారం 100% కరెక్ట్ వే. ఫస్ట్ ఇనీషియల్లో ఎవరైనా సరే పట్టాలను కనుక తెచ్చి తయారు చేసి సంక్రాంతికి కనుక సేల్ చేసి అమ్ముకోగలిగితే అందులో ఉన్నంత సక్సెస్ ఇంతకుముందు చెప్పిన దాంట్లో దేంట్లో ఉండదు. బ్రీడింగ్లో కానీ, పిల్లల్ని తీసుకొచ్చి అమ్మడంలో కానీ, లేదంటే పెద్ద వాటిని కొనుక్కొచ్చి అమ్మడంలో కానీ, అన్నిటికంటే కూడా ఈ పట్టాలను తీసుకొచ్చి తయారు చేసి అమ్ముకుంటే మ్యాక్సిమం ఇన్కమ్ అనేది ఉండిద్ది. ఇప్పుడు మన దగ్గర మ్యాక్సిమం అనుకోండి, మనం ఒక పుంజును కొనాలంటే 25,000 పైన పెట్టాలి. అదే ఒక పట్టాను కొనాలనుకోండి, మనకి మ్యాక్సిమంలో మ్యాక్సిమం 10 నుంచి 12 వేలు. ఈ 10 నుంచి 12 వేలు పెట్టుకున్నా కూడా ఎక్సలెంట్. అంటే తీసివేతల్లో ఇవి కాదు, మనం చిన్న వయసులో కొంటున్నాం కాబట్టి తీసివేతలు అయ్యి తీసివేతలు కోళ్ళు కాదనమాట అవి. అవే పుంజులు అమ్ముతున్నారంటే మీకు పెద్ద సైజు పుంజులు తీసివేతల్లో అమ్ముతారు. అవే పట్టాలను అమ్మాలంటే వాళ్ళకి ఇంకా వాటి ఫైటింగ్ ఎలా ఉండి ఏంది, వాటి యొక్క సిరపు పైన బాడీ ప్లస్ వాటం ప్లస్ కాళ్ళు ఏళ్ళు వరకే చూడగలరు ఎవరైనా. ఫైటింగ్ మాత్రం వారికి ఎవరికీ అవగాహన ఉండదు, అమ్మేవాడికైనా సరే కొనేవాడికైనా సరే. అలాంటి టయాల్లో ఏంటంటే మనం ఒక 20 పటాలు లేదంటే 30 పటాలు, మనం మన దగ్గర 3 లక్షలు ఉన్నాయి అనుకోండి, 30 పటాలు వస్తాయి మనకి. 10,000 తీసుకుంటే 30 పటాలు వస్తున్నాయి అంటే ఆ పటాల్లో మనకి ఎట్టి పరిస్థితుల్లో అన్నీ అయితే సగం పైన అంటే దగ్గర దగ్గర 15 నుంచి 20 మీకు నెంబర్ 1, అంటే నెంబర్ 1లో కూడా నెంబర్ 1 క్వాలిటీ అనేది మీకు వస్తుంది. కాబట్టి మీరు వాటిని మ్యాక్సిమం రేట్కి అమ్ముకోవచ్చు. ఆ టయాల్లో మీరు ఏంటంటే రొటేషన్, ఇక అక్కడి నుంచి రొటేషన్ స్టార్ట్ అయ్యింది మీకు. ఒకసారి 10, ఒకసారి 10, ఇక అమ్ముతూనే ఇంకా మీరు రొటేట్ అవుతూనే ఉండాలి. మీరు ఫామ్ సక్సెస్ అవ్వాలంటే మీరు రొటేషన్ చేసుకుంటూ ఉండాలి. వీటిల్లోనే మీరు ఇంకా ఇలా రొటేషన్ చేస్తూనే మీరు బ్రీడింగ్ యూనిట్ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. అది ఎలా అంటే మనం ఆల్రెడీ పటాలు కొనుక్కొస్తున్నాం. ఈ పటాల్లో మనకి కంపల్సరీ 30-40 పిల్లల్లో 2-3 నెంబర్ 1లో కూడా నెంబర్ 1 పిల్లలు అనేవి కంపల్సరీ తగులుతాయి, తగలకుండా అయితే ఉండవు. ఆ నెంబర్ 1 వాటినే మీరు లక్షల్లో పెట్టి బ్రీడర్లను కొనకుండా మీ దగ్గర ఉన్న వాటిల్లోనే బ్రీడింగ్కి సెలెక్ట్ చేసుకోవచ్చు. వీటితోనే ఇక పెట్టలను ఇప్పుడు మీరు కొనేటప్పుడు కూడా ఎలా కొంటారంటే, మీరు పటాలను కొంటున్నారు, పటాలు కొంటాకి వెళ్ళారంటే అన్నీ ఒకసారి బల్క్లో తక్కువగా వస్తున్నాయి అని చెప్పేసి ఆశపడొద్దు, బల్క్లో కూడా కొనొద్దు.
ఎందుకు చెప్తున్నానంటే బల్క్లో కొనేటప్పుడు ఏంటంటే అన్నీ తీసివేతలు, కూడికలు అన్నీ కలిసి మీకు వచ్చేస్తాయి. కనుక వెళ్ళిన కాడల్లా ఒక 4 లేదంటే 5 పటాలనే సెలెక్ట్ చేసుకోండి. మాకు అవే కావాలా, 10,000 కంటే ఒక 2,000 ఎక్కువైనా పర్లేదు, మీరు మీకు కంటికి నచ్చిన వాటిని మాత్రమే తెచ్చుకోండి. అలా కాకుండా ఒక 30 కొంటున్నాను కాబట్టి బల్క్లో వస్తే నాకు తక్కువగా వస్తే 8 వేలు అనుకుంటే అది కూడా చాలా రాంగ్. ఆ పని మాత్రం చెయ్యొద్దు. ఓకే, దాని తర్వాత ఇక ఈ బ్రీడింగ్ యూనిట్ స్టార్ట్ చేసినప్పుడు ఏంటంటే సేమ్ పెట్టల విషయం కూడా ఇంతే. పెట్టలను కూడా సెలెక్టెడ్, మీరు పుంజులు కొంటాకి వెళ్ళినప్పుడే ఏదో ఒకటి అరే మీకు నచ్చి, మీకు నాకు అసలు పెట్టలు లేదన్నా నేను ఆ యూనిట్ ఆ జోలికే పోవట్లేదు, కాకపోతే నాకు ఒక పెట్ట కావాలి, నీకు కంటికి నచ్చింది, క్వాలిటీలు ఉన్నది, నీకు అర్థమైపోయింది, నీకు వాటి మీద గ్రిప్ ఉంటే ఆ ఒక్కదాన్ని మాత్రమే ఫామ్లోకి వెళ్ళినప్పుడల్లా ఎక్కడైతే మీరు తిరుగుతున్నారో ఆ ఫామ్లో మంచి క్వాలిటీ పెట్టను చూసి ఒకటి లేదంటే రెండే తెచ్చుకోండి. ప్రతి ఫామ్లోకి వెళ్ళినప్పుడల్లా ఒకటి లేదా రెండు. ఈ విధంగా బ్రీడింగ్ యూనిట్ కూడా స్టార్ట్ అయిపోతుంది. ఇంకేముంది, ఒకసారి బ్రీడింగ్ యూనిట్ స్టార్ట్ అయింది అంటే ఆటోమేటిక్గా ఎగ్స్ అంటే గుడ్లు కూడా స్టార్ట్ అయిపోతాయి. దాని తర్వాత పిల్లలు. ఇక మీరు జాగ్రత్త చేసుకునే దాన్ని బట్టి ఉండిద్ది ఏదైనా. మీ ఫాము సక్సెస్ లేదంటే అన్సక్సెస్ అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. ఫస్ట్లో పటాలను మీరు జాగ్రత్త చేసి తయారీలు చేసి, తయారీలు ఎలా చేయాలి ఏంటనేది దాని మీద కూడా నేను వీడియోస్ ప్రిపేర్ చేస్తున్నాను. తయారీలు చేసి మీరు కనుక సేల్ చేసుకుని రొటేషన్లోకి దిగారు అంటే మీరు వెనక్కి తిరిగి చూసుకోకర్లా, సక్సెస్ అయినట్టే. ఇంకా వీటిల్లోనే మీరు పటాలు ఏరుకుని 2-3 వీటిని బ్రీడర్లుగా దింపుకుంటారు మంచి రంగులు చూసుకుని. దాని తర్వాత పెట్టలో బ్రీడింగ్ యూనిట్ స్టార్ట్ అయిపోయింది. బ్రీడింగ్ యూనిట్ తర్వాత ఆటోమేటిక్గా ఎగ్స్, ఎగ్స్ తర్వాత పిల్లలు. మీరు అన్నీ చేసేసారు. ఒక్క పటాలను తీసుకొచ్చి మీరు మొత్తం నేను ఏవైతే చేయకూడదు అన్నానో అవి మొత్తం చేసేస్తారు. ఈ విధంగా ఉంటుందన్నమాట సర్క్యులేషన్ అనేది. ఈ విధంగా ఫాలో అయ్యారు అంటే మాత్రం మ్యాక్సిమం ఎవ్వరూ ఈ ఫీల్డ్లో లాస్ అనేది కారు. ఈ ఫీల్డ్లో దిగిన ప్రతి ఒక్కరు కూడా సక్సెస్ అవ్వాలని, ఈ ఫీల్డ్లో అందరికీ లాభాలు చేకూరాలని కోరుకునే, మనస్ఫూర్తిగా కోరుకునే వ్యక్తుల్లో నేను ఒకడిని. మన యువత మొత్తానికి కూడా ఈ ఫీల్డ్ అనేది ఇవి వచ్చిన ఇప్పుడు చేస్తున్న వాళ్ళకి కూడా, ప్లస్ ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకు కూడా, ఫీల్డ్లో దిగే వాళ్ళకు కూడా, అందరికీ కూడా ఈ ఫీల్డ్ అనేది సక్సెస్ కావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఫీల్డ్లో లేదంటే కోళ్ళ పరంగా ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో అయితే కంపల్సరీ కామెంట్ చేయండి. లేదంటే నా వాట్సాప్ నెంబర్ స్టార్టింగ్లో ఇచ్చాను, ఆ వాట్సాప్కి అయినా కూడా వాట్సాప్ చేస్తే నేను కంపల్సరీ రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, నా ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్లయితే మన వీడియోని కంపల్సరీ లైక్ చేయండి. దాంతోపాటు మ్యాక్సిమం అందరికీ షేర్ చేయడానికి ట్రై చేయండి. Okay, thank you so much for your support.